రాష్ట్రాన్ని అమ్మేయాలంట. మరి ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలి అని అంత చేతకాంతనం ఉన్నప్పుడు నీ ఇంట్లోనే కూర్చోవాలి, అంతేగాని ప్రజల నెత్తి మీద ఎక్కకూడదు. ఏమని కిందకెక్కారు? అన్నీ చేస్తానని చెప్పారు. ఆడబిడ్డ నిధి ఇవ్వడానికి ఎందుకు ఆ రాష్ట్రాన్ని అమ్మేయాలి? ఆయనకి ముందుకు తెలీదా మనకి ఎంత బడ్జెట్ ఉంది, మనం ఎంత ఇవ్వగలుగుతాము అని ఆయనకి తెలీదా? అంటే మోసం అంటేనే చంద్రబాబు నాయుడు. మరి కూటమి ప్రభుత్వం ఈ రోజు ఎలా ఉందంటే కుంటి పడింది. ఏ ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. ఈ రోజుకి లక్ష ఎనభై ఆరు వేల కోట్లు అప్పు తెచ్చారు. అది ఎవరి అకౌంట్లోకి వెళ్ళింది? ఏం చేస్తున్నారు ఈ డబ్బంతా? మరి పథకాలు ఏమైనా ఫుల్ఫిల్ చేశారా అంటే ఒకటి లేదు. ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు అని చెప్పారు. ఎంతమందికి ఉన్నాయో చేయమా మీ పదిహేను వందలు చెప్పండి ఒకసారి. ఈ రోజు ప్రతి సోషల్ మీడియాలోని మాట్లాడుతుంటారు ఎవరు అంటే, కూటమి ప్రభుత్వం గొప్ప చెప్పిన వాళ్ళు ఎవరు అంటే బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే. పేదవాళ్ళందరూ కూడా ఈ రోజు రోడ్ల మీద మాట్లాడుకోవాల్సి వస్తుంది. మన పక్కింటి వాళ్ళు కలిపామంటే వాళ్ళకున్న సమస్య చెప్తున్నారు. ఏంటని నమ్మాము, మనకి ఓట్లు వేసాము, ఏం గెలి మనం గెలిపించుకున్నాము, నిజంగా అక్షయ పాత్ర లాంటి జగనన్నని నమ్ము వదులుకున్నాము, ఈ రోజు ఒక కుంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము అని. మరి జగనన్న మనకి ఇది కోవిడ్ టైంలో తీసుకుందాం. అదే కోవిడ్ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఈ టైంలో కోవిడ్ వచ్చి ఉంటే ఇది మనకున్న రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రం చచ్చిపోతుంది పూర్తిగా. దాంట్లో మన తెలుగు రాష్ట్రమే ఉండదు, అలా ఉంటుంది ఆయన ప్రభుత్వం. థర్టీ ఫార్టీ ఇండస్ట్రీ ఇండస్ట్రీ అంటారు. ఏంటి దేంట్లో ఇండస్ట్రీ, దేంట్లో మోసం చేయడంలోనా? ఆయన పేరులోనే మోసం. ఈ రోజు ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ గారు, అలాగే వైఎస్ఆర్ రాజశేఖర్ గారు, అలాగే అమ్మఒడి అంటే జగనన్న. మోసం అంటే కూటమి ప్రభుత్వం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన వాటిని తీసుకుందాం. మన వాటిలోని జగనన్న ఉన్నప్పుడు పదకొండు పదకొండు కోట్ల వరకు మనం అభివృద్ధి పనులు చేశాం. ఈ రోజు పదకొండు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ రోజు ఒక్కదైనా ఓపెనింగ్ జరుగుతూ ఉందా అంటే నేనున్న టైంలోని నేను మేము జీవీఎంసీ ద్వారా తెచ్చిన నిధులు తప్ప వాళ్ళంటూ తెచ్చినవి ఏమైనా ఉన్నాయా? ఈ రోజు ఎమ్మెల్యే గారు అంటే అక్కడ కనిపించట్లే. అదే మన ఎమ్మెల్యే గారిని చూడాలి అంటే ఎవరైతే పేద బడుగు ప్రజలు రోడ్డు మీద ఉంటారో అదే రోడ్డు మీద ఆయన ఉండి ఆయన సొంత నిధులతో డబ్బులు వాళ్ళకి ఇచ్చేవారు. ఆ జగనన్న ఈ రోజు మన జగనన్న ఉన్నప్పుడు ప్రతి పని ఒక్క పని ప్రతి విషయంలో కూడా సిబిఎన్ గారు ఆ ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేస్తామని ఆయన ఇది లేకుండానే అచ్చెన్నాయుడు గారు చెప్తారా? ఆ శాసనసభ దీంట్లో కూర్చుంటారు. సిబిఎన్ గారు ఏం చెప్తున్నారు? అవన్నీ చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఆడుకోవడం. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే రాష్ట్రాన్ని చక్కదిద్దే పని కాదు, వాళ్ళ ఇల్లు చక్కదిద్దుకునే పనిలో ఉన్నారు. రోజు మా నాయకులు ఏం చేస్తున్నామంటే మా కళ్ళతో చూస్తున్నాం, చెవులతో వింటున్నాం, కానీ ప్రతి మాట్లాడుకుంటున్నప్పుడు మీకు జరిగిన అన్యాయాన్ని చెప్పండి. అలాగే త్వరలో నేను కూడా నా శ్రీధర్ గారు కూడా వస్తాము, ఇది మనం మాట్లాడుకుందాం. అది నేను పరిపాలన అనేది. మరి ఈ ఇదే చెప్తున్నా అంటే ఇంకొక ప్రభుత్వం అయిపోయి ఇంకొక ఆరు నెలల ముందు కిందకు పడుతుంది. అప్పుడు మనం సూపర్ సిక్స్ ని చూడొచ్చు ఆ బాల్ని. అంతవరకు మీకు ఎవరికి ఏమీ రాదు, మీరు ఏమి ఆశలు పెట్టుకోని అవసరం లేదు. ఈసారి ఒక్కొక్కరికి ఎంత వచ్చింది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఎంత న్యాయం.
నేను రెండే రెండు మేడం అన్ని మాట్లాడుతుంది, నేను మాట్లాడలేను. రెండే రెండు ముక్కలు చెప్తాను. ఇప్పుడు కొత్తగా మీటర్స్ అదానీ గ్రూప్స్ అని మీటర్స్ పెడుతున్నారు. ఆ మీటర్స్ ఏంటంటే ఆరు నెలలులో అది తొమ్మిది వేలు ముందు కట్టాలంట, ఆరు నెలలు తీసేస్తారట, మళ్ళీ కొత్త మీటర్ ఇస్తారట, మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలట. ఇంతకుముందు అయితే మనం బిల్లు కట్టకపోయినా ఒక రోజు రెండు రోజులు యాభై రూపాయలు ఫైన్తో ఏదో కట్టుకొని పేదలలో ముందుకు వెళ్ళేవాడు. ఇప్పుడు రీఛార్జ్ చేసుకోవాలట. అప్పుడేమో కరెంటు బిల్లు, అప్పుడు జగన్ గారు మూడు రూపాయల తొంభై ఆరు పైసలు తెస్తే ఇప్పుడు నాలుగు రూపాయల అరవై పైసలు పెట్టి మళ్ళీ కొత్తగా మీటర్లు పెట్టి మళ్ళీ మన రక్తం తాగుతూ బాగా రక్తం తాగుతున్నారు అనమాట. ఇవన్నీ గమనించండి ప్రజలారా. ఒకటే ఒకటి చెప్తున్నాను, జగన్ ఉంటేనే ఆంధ్రప్రదేశ్ ఉన్నట్లు, జగన్ లేకపోతే లేనట్లే. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, అది జగన్ గారు లేదంటే ఆంధ్ర లేనట్లే. ఎవరు లేదండి, జగన్ గారే కావాలంటారు. కానీ మనం ఏదో తప్పు చేస్తాం, తప్పు చేసే సరిదిద్దుకునే అవకాశం మనకు మళ్ళీ ఉంది.
తమ్ముడు మినిస్టర్ వచ్చాడా?
వచ్చినా ఇక్కడికి ఎవరు ఎమ్మెల్యే వచ్చినా బట్టలు ఇప్పుకొని ఈ చీట్స్ తనండి, ఈ చీట్స్ తనండి ప్రతి ఒక్కళ్ళే. మన హక్కులవి. మీరేం చేస్తున్నారు? ఎన్ని రోజులు వచ్చారు? ఈరోజు చూడండి, జీవీఎంసీ మేము ఉన్నప్పుడు ఎలా ఉండేదో డ్రైనేజ్లు అవి. ఈరోజు డ్రైనేజ్లు అంత నీట్గా ఉన్నాయి, ఆరోగ్యంగా. ఎన్నిసార్లు మీకు వస్తున్నారు ఎమ్మెల్యే గారు? అదే వాసుపల్లి గారు ఉన్నప్పుడు ప్రతిసారి వచ్చేవారు. ప్రతిది కూడా ఆయన కార్యక్రమంలో సొంత కార్యక్రమం ఇప్పటికి కూడా చేస్తున్నారు. మన ఎమ్మెల్యే ఎవరు? వాసుపల్లి గారే ఎమ్మెల్యే. కాబట్టి మీరు ఒకటే ఓ విషయం చెప్తున్నాను, ప్రతి విషయం కూడా జాగ్రత్తగా హ్యాపీగా మీరు జగనన్నకి కళ్ళు మూసుకుని ఓటేయండి. మళ్ళీ మీ ఇంట్లో అన్నదమ్ముడు వస్తాడు. నాకు తండ్రి వస్తాడు. కాబట్టి మీరు జగన్కే ఓటు వేయాలి, జగన్ గారిని గెలిపి జగన్ గారిని గెలిపించాలంటే వాసుపల్లి గారిని ముఖ్య ఇది మన మంత్రిగా చూస్తాను నేను. ఖచ్చితంగా నేను అంతవరకు పోరాడతాను, ఎంతైనా నేను ముందుంటాను. కాబట్టి నేను చెప్తున్నాను, మా మా ఇప్పుడంతా వేస్ట్. కాబట్టి ఇప్పుడు అందరూ మంచి ముత్యాల లాంటి వాళ్ళు వచ్చారు. కాబట్టి ముత్యాల ఇప్పుడు గ్యారంటీ మేము గెలిపించుకుంటాం. ఆయన మంత్రిగా చూస్తాం. మంత్రిగా చూడాలంటే ఓటు జగన్ గారికి వేయాలి. జగన్ గారు అంటే అది గుర్తుపెట్టుకొని ఇంటికి వచ్చిన ప్రతి ఎవరు కూడా ఇక్కడ
ఆడ ఓటేస్తే ఆడికి వెళ్ళిపోతుంది, ఆడ ఓటేస్తే ఆడికి వెళ్ళిపోతుంది. అలాగా ఈ మీటర్ని కూడా ట్యాంపరింగ్ చేస్తారు. అంటే ఇప్పుడు రేషన్ కార్డు తగ్గించుకోవాలి. మీకు తెలుసు తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమో చంద్రబాబు నాయుడుకి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసినప్పటికీ ఉండే పెన్షన్స్కి ఇప్పుడు ఐదు లక్షలు కట్ చేస్తాడు. ఐదు లక్షలు పెన్షన్ తీసాడు. అంటే ఇంకా పెన్షన్ తగ్గించుకోవడం కోసం అని చెప్పేసి మీ కరెంటు బిల్ ఏమో మూడు వందలు దాటినట్టు చూపిస్తారు. ఈ మీటర్లు కదా, ఎలక్ట్రానిక్ కదా, మీరు కాల్ చేసి రెండు వందలైనా సరే తప్పని దాన్ని ఏమో జంపింగ్ చేయిస్తారు అన్నమాట. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. అందుకే అతను చెప్పారు చాలా గట్టిగా. ఎవరు కూడా దాన్ని పెట్టుకో.
ఇదిగో ప్రభువా, గతించిన కాలమంతా మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. మా సహోదరుడు వాసుపల్లి గణేష్ కుమార్ గారి విషయంలో నీ చిత్తం ఏమైందో నాయన. మరి గత ఎలక్షన్లో మేమందరం అనుకున్నాం విజయాన్ని సాధిస్తారని, కానీ నీ చిత్తం ఏంటో మాకు తెలియదు. మరి ఈ పర్యాయమైనా సరే నాయన, నీ కృపను, నీ దీవెనలను, ఆశీర్వాదాలను బిడ్డపై నిండుగా మెండుగా కురిపించి నాయన ఆ బిడ్డకు విజయాన్ని చేకూర్చి మా అందరి యొక్క ఆశలను నెరవేర్చి ఈ గ్రామానికి, ఈ మా విశాఖ నగరానికి ఆయన సేవలు చేసుకున్నట్టు కావాల్సిన ఆయన అనుగ్రహాన్ని నీవు తిరిగి ఆ బిడ్డకు అనుగ్రహించమని మా అందరి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వాన్ని దగ్గరుండి రెండు కళ్ళు మాదిరిగా చూసుకోవాలి. ప్రజలందరినీ నీ పిల్లల మాదిరిగా కష్టం లేకుండా రైతులకైనా, అటు మత్స్యకారులకైనా, అటు ఆటో కార్మికులకైనా, అటు ఎస్సీ మాదిగ మాల కానీ, అలాగే మత్స్యకారులు కానీ, ఇలాగ అన్ని కమ్యూనిటీస్ని కూడా కష్టం లేకుండా చూసుకోమని చెప్పేసి ఎవరైనా సరే గవర్నమెంట్ ఇస్తారు. అది రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చిన రాజ్యాంగం హక్కు కూడా. ఈ ఐదు సంవత్సరాలు వీరు వేలాలని చెప్పేసి చెప్పినటువంటి మాటలు అన్నమాట అవన్నీ కూడా. కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏమైనా సాధించాడు అని అంటే
ఇంకో చైర్ వేయండి. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఇంకో చైర్, ఇంకో చైర్ వేయండి.
ఏడు వందల రూపాయల ticket Harihara Veeramallu utter flop మూవీకి ఏడు వందల రూపాయలు టికెట్ పెట్టారు. I ask Deputy C M Pawan Kalyan sir, do you know what is the K G mangoes cost for the Chittoor జిల్లా? అక్కడ ఉండే రైతుకి గిట్టుబాటు ధర ఎంత ఇస్తామన్నారో తెలుసా నీకు? క్రషర్స్ ఐదు రూపాయలు ఇస్తామన్నారు కేజీకి. కళ్ళు కనిపించాయా నీకు? సినిమాలు చేసుకుంటా ఉన్నావు నువ్వు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేయవయ్యా. ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఎలాగ మీరు ఓడిపోతారు, అప్పుడు మీరు సినిమాలు మళ్ళీ చేసుకోండి. కంటికి రెప్పల వలె ఈ యొక్క గవర్నమెంట్ కాపాడుకోండి. మీకు ఏడు వందల రూపాయలు టికెట్ అయితే మామిడిపళ్ళు ఎన్ని కేజీలు వస్తున్నాయండి? మూడు వందల యాభై కేజీలు మామిడిపళ్ళు. అంటే ఒక టికెట్కి మూడు వందల యాభై కేజీలు మామిడి పళ్ళు వస్తున్నాయి. ఏమండి వాళ్ళు బ్రతుకులు కాదండి. నీదైనా సినిమా, నీదైనా సినిమా. ఆ సినిమా టికెట్ డబ్బులు కూడా ఎవరి దగ్గర తీసుకుంటామన్నారు? పాపం నీకు జెండాలు కట్టే మీ పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళందరూ కూడా. ఈరోజు చూడండి, వైఎస్ఆర్సీపీ నుండి ఒక్క నాయకుడు కూడా వెళ్ళట్లేదే.
తెలుగుదేశం వాళ్ళు కూడా వెళ్ళట్లేదు. మన పవన్ కళ్యాణ్ వచ్చారు సినిమా, ఈ వీరమల్లు సినిమా ప్రమోషన్ కోసం అని చెప్పేసి ఎయిర్పోర్ట్ దగ్గర నుండి ఇక్కడ వరకు కూడా ఒక వంశీ ఒక్కడే బ్యానర్లు కట్టుకున్నాడు పాపం.
మాకు చెప్పినా బాగుంది సార్.
మాకు చెప్తే మేమే కట్టేద్దాం కదా. ఏమయ్యారండి, చచ్చిపోయారా పచ్చకర్ల, కొణతాల, విజయ్? మన ఆల్వారికి ఎందుకండి? ఇక్కడ ఉండే టీడీపీ వాళ్ళు ఆల్వాళ్ళు గెలిచారా? పవన్ కళ్యాణ్ ఓటు వాళ్ళకి పడలేదా? ఏం భరత్కి పడలేదా? పడలేదండి. వెలగపూడికి పడలేదా? గణబాబుకి పడలేదా? ఒక మీ డిప్యూటీ సీఎం వస్తేనే హానర్ చేయలేకపోతా ఉన్నారే, ప్రోటోకాల్ చూపించలేకపోతున్నారే. లక్కీగా ఆ వంశీ అయినా కట్టాడు కాబట్టి, లేదంటే అతను తల ఎక్కడ పెట్టుకుంటూ అవుతే నాకు అర్థం కావట్లేదు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు చెప్తాను, ఏదో రకంగా మాకు కబురు చేయండి, మేమే కట్టేస్తాం మీ అందరికీ. మా శ్రీధర్ గారు అయితే వందలు వందలు కట్టేస్తారు. సో ఇది ఈరోజు మనం చూస్తున్న గవర్నమెంటు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళీ రావాలి అని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇంకొక త్రీ ఇయర్స్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతామన్నారు. బంపర్ మెజార్టీలో గెలుస్తారు. ఇంత యాంటీ ఇన్కంబరెన్సీ డిపా డెవలప్మెంట్ ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా ఏ గవర్నమెంట్కి కూడా రా ఏ రాష్ట్రానికి కూడా ఈ భారతదేశంలో జరగలేదు. వన్ ఇయర్లోనే అన్నీ మోసాలే. బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఏమన్నాయో నువ్వు? నిరుద్యోగ భృతి మూడు వేల, ఎంతమంది అంటే అంతమంది నిరుద్యోగులకి మూడు వేల. ఒకరికైనా ఇచ్చావా ఇప్పటి వరకు కూడా? పదిహేను వందలు అమ్మాయిలు, కోటి తొంభై లక్షల మంది అమ్మాయిలు ఉన్నారు ఈ రాష్ట్రంలోనే. అంటే సుమారు ముప్పై వేల కోట్లు ఎక్కడిచ్చావయ్యా నువ్వు? కోటి అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు అంటే నలభై ఎనిమిది లక్ష నలభై ఎనిమిది కోట్లు ఇవ్వాలి. ఎక్కడిచ్చావయ్యా నువ్వు? ఏం Pawan Kalyan, don't you have eyes, don't you have ears? మనసు లేదా? పరిపాలన అనేది మనసుతో చెయ్యాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు రాజ్యాంగంలోని కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో లాస్ట్లో రాశారు, Indian constitution is not an instrument for the government to restrain the people, it's an instrument for the people to restrain the government. నువ్వు కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ప్రజలు దానికి బుద్ధి చెప్పడానికి ఎప్పుడైనా సరే రెడీగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకే మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే జమిలీ ఎలక్షన్స్ కాల్ చేయండి. మీకు దమ్ముంటే కార్పొరేషన్ ఎలక్షన్స్ కాల్ చేయండి. మళ్ళీ అయిపోయిన తర్వాత, టైం పీరియడ్ అయిపోయిన తర్వాత బంపర్ మెజార్టీలో గెలిచి చూపిస్తాం. ఈరోజు ఈ కార్యక్రమం మా కోడిగుడ్ల శ్రీధర్ గారు హోల్ నైట్ అంతా కూడా శ్రమించి ఈ కార్యక్రమాన్ని ఏమో ఇంత విజయంగా ఏర్పాటు చేశారు. పూర్ణిమాదేవి గారు, కార్పొరేటర్ గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా సనపల గారు, బీసీఎల్ అధ్యక్షులు, అలాగే అధికార ప్రతినిధి రామానంద్ వేలం గారు, అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
కూర్చోండి రండి.
మాట్లాడు మాట్లాడు
ఫార్టీ వన్ వార్డు ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఫార్టీ వన్ వార్డులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం జ చాలా విజయవంతంగా జరిగింది.
దండ సార్, సార్ దండ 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 వేసి వెళ్ళిపోతాను.
నిజంగా ఇంత విజయవంతంగా జరుగుతుందని నేనైతే అనుకోలేదు.
దండ దండ వేసి వెళ్ళు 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 వెళ్ళిపోతాను, వెళ్ళండి బే.
ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వారంతట వారు వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది.
నేను బాగాలేదు.
వాళ్ళకి ఎంత కష్టం లేకపోతే ఈరోజు ఇంత స్వచ్ఛందంగా వస్తారు వార్డులో ప్రజలందరూ కూడా. మరి ఈరోజు కూటమి పాలన
ఒరే వెళ్ళండి రా బాబు, మధు వెళ్ళండి,
ఈరోజు కూటమి పాలన ఎలా ఉంది అంటే, ఎప్పుడు సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తాం అన్నారు.
కూర్చోండి.
సంపద సృష్టిస్తున్నారు, వాళ్ళ జోబిల్లోకి వెళ్తున్నాయి, వాళ్ళ పాకెట్ మనీ అదే అకౌంట్లోకి వెళ్తున్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది. లక్ష ఎనభై ఆరు వేల కోట్ల సంపద సృష్టించుకున్నారు వాళ్ళకు వాళ్లే తీసుకున్నారు. ఎవరి అకౌంట్లోకి వెళ్తుంది? సూపర్ సిక్స్ పథకాలు ఏమైనా అమల్లోకి వస్తున్నాయా అంటే అక్కడక్కడ కొర అరకొర జరుగుతున్నాయి. తల్లికి వందనం అనేది ముగ్గురు పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తామని చెప్పారు. పేరుకి ఎక్కడో దగ్గర రెండు మూడు ఉన్న ఇద్దరు ముగ్గురు ఉన్న పిల్లల దగ్గర వేశారు. సింగిల్గా ఉన్న పిల్లల దగ్గర ఎక్కడా వేయలేదు. ఈరోజు నా వార్డులోనే చాలా మందికి పడలేదు. అలాగా అదే ఏంటంటే ప్రోగ్రాం పేరు మొన్న అది కాదు, ఇది ఏదో వందనం వందనం తల్లి వందనం కాదు, ఇంకోటి ఏదో ఉంది కొత్తగా.
సూపర్ సిక్స్ తల్లికి వందనం.
ఈ పథకాలు అమలు చేయాలి అని అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలి అని అమ్మేయాల్సి వస్తుందని భయంగా ఉందంట. ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేంత భయంగా ఉన్నప్పుడు ఎందుకు నిలబడ్డారు? ఎందుకు మోసం చేసి గెలుచుకున్నారు? ప్రజల్ని మభ్యపెట్టి గెలుచుకున్నారు. ఈరోజు వాళ్ళకి పథకాలు ఇవ్వాలి అంటే భయం వేస్తుందంట. అంత భయపడి ఉన్నప్పుడు, చేతకానితనంగా ఉన్నప్పుడు వదిలేసేయండి. చేతనైన మగాడు, గట్సున్న ఉన్న మగాడు మా జగనన్న వస్తాడు అని చేసి చూపిస్తాడు ఏ విధంగా చేయాలా అనేది.
ఈరోజు మరి పైగా ఇంకా వీళ్ళు వచ్చి పద్నాలుగు నెలలు అయింది, ఎక్కడ ఏ అభివృద్ధి చేయలేదు సరికదా, తొలి అడుగు అని చెప్పి ప్రోగ్రాం పెట్టుకున్నారంట. తొలి అడుగులో ఏం చెప్తారు, ఏం చేశారని ఇంటింటికి వీధి వీధికి వెళ్ళి ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు మీ తొలి అడుగులో? ఇదే మీకు చివరి అడుగు, తొలి అడుగు కాదు. మీ తొలి అడుగు కాస్త భూస్థాపితం అయిపోతుంది ఇక్కడతో. మీకు దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకునే పనిలో ఉన్నారు. ఇంకా ఏం దిద్దుకుంటారో దిద్దుకోండి. ఇంకా త్రీ ఇయర్స్ కూడాను ప్రజల్ని మభ్యపెట్టి గెలిచారు. ఈ త్రీ ఇయర్స్ కూడా అలాగే మీరు ఎలాగ మ్యాజిక్ చేస్తా అన్నారు కదా, అదే మ్యాజిక్లో ప్రజలందరూ కూడా అలా మబ్బులోనే ఉండిపోతారులేండి. మరి ఈ త్రీ ఇయర్స్ కూడా మీరు మీ జేబులకి పని చెప్పండి, మీ చేతులకి మీ అకౌంట్లకి పనులు చెప్పండి. మరి మనకి మంచి రోజులు రాబోయే మూడు సంవత్సరాల్లో జగనన్న వస్తారు. ప్రతి ఒక్క పేద కుటుంబంలో మళ్ళీ దీపం వెలుగుతుంది, మళ్ళీ పం పండగలు చక్కగా చేసుకుంటాము. మరి జగనన్న రావాలి, మన జగనన్న వస్తేనే మనకి మంచి జరుగుతూ ఉందని ప్రజలందరికీ ఒకసారి తెలియజేస్తూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఎంత కుంటి ప్రభుత్వం అనేది త్వరలో మేము కూడా వీధుల్లోకి వస్తాము. ఇంటింటికి వచ్చి వాళ్ళ తొలి అడుగు ఎలా ఉంటుందో వాళ్ళు చెప్తారు. మా ఇదే మా జగనన్న ప్రభుత్వం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా ఉంది, మీకు మీకు మేనిఫెస్టో పట్టుకొని మరీ మీకు వచ్చి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. మేము చెప్తాము. ఈరోజు జగనన్న పార్టీలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. చాలా గర్వంగా చెప్తాను, జగనన్న టైంలోని మేము పదకొండు కోట్ల పైన నా వార్డుకు మాత్రమే నేను డెవలప్మెంట్ వర్క్ చేశాను అంటే నేను చాలా గర్వంగా చెప్తున్నాను. మరి అదే గర్వంతో నేను వీధిలోకి వస్తాను. మరి నా నలభై ఒకటో వార్డులోని ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి పనులు అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా జరగలేదు. నేను స్టార్ట్ చేసి ఉన్న నా కౌన్సిల్ ద్వారా తెచ్చుకున్న అమౌంట్ బడ్జెట్ ద్వారా జరిగిన పనులే తప్ప ఇప్పటి వరకు కూటమి ద్వారా ఎక్కడ ఏ అభివృద్ధి పని జరగలేదు. ఆ ఒక్క ముక్క చాలు ఈ కూటమి ఎంత కుంటిదో అని చెప్పడానికి. నమస్కారం.
ముందుగా మా వాసుపల్లి గణేష్ కుమార్ గారికి, అలాగే మా అధ్యక్షులు కేకే రాజు గారికి, నా తోటి మిత్రులు పెద్దలందరికీ, వార్డు ప్రెసిడెంట్లకి, విధి విధి పదవుల్లో ఉన్న వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, అసలు రెండే రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, పదకొండు కోట్ల యాభై ఆరు లక్షలు మేము ఉన్నప్పుడు తీసుకొచ్చాం. అక్కడి నుంచి ఈ రోజు వరకు మేము ఏదైతే తీసుకొచ్చామో అదే ఓపెనింగ్ చేస్తూ ఓపెనింగ్ చేస్తూ ఆటలే వాళ్ళు ఏదో తెచ్చుకున్నట్లు ఫీల్ అయిపోయి వీళ్ళు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. కానీ ఒక్కరోజు కూడా ఈ రోజు వరకు ఒక వర్కు అవ్వలేదు.
ఎన్నో చెప్పారు, హామీలు ఇచ్చారు. కానీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారు ఈ రోజు వరకే మా ఎమ్మెల్యే అంటే వాసుపల్లి గణేష్ కుమార్ అనే తెలుస్తుంది, కానీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరున్నారో మాకు తెలియట్లే, నాకే తెలియట్లేదు. ఒక మేడం గారు కార్పొరేటర్, ఆవిడకే తెలియట్లేదు ఎమ్మెల్యే గారు ఎవరని. ఆ పరిస్థితిలో ఉంది. కాబట్టి నేను ఒకటే విషయం చెప్తాను, మీరు మా మీద పగలు పెట్టుకోవద్దు, ప్రజలకి ఏం చేయాలనేది ఆలోచించండి. నెక్స్ట్ టైం అయినా కనీసం పది ఓట్లైనా పడతాయి, పది ఓట్లైనా పడతాయి గ్యారంటీగా. ప్రజల మీద మీరు మా మీద మేము ఏ కార్యక్రమం చేస్తాం అడ్డుకోవడానికి, మేమేం చేస్తాం దానికి ఇబ్బంది పెట్టడం తప్ప, మీరు ప్రజల మీద ఆ డబ్బులేవో ప్రజల మీద ఖర్చు పెడితే కనీసం పది కుటుంబాలను బాగుపడతాయి, పది ఓట్లైనా వస్తాయని నేను తెలియజేస్తూ, ఇంకోసారి మాది ప్రజా, ఇది ప్రజాప్రభుత్వం, ఎవరు అడ్డేది లేదు, అడ్డేది లేదు. ఎవరైనా వాక్ స్వాతంత్రం ఉంది, ఇది వాక్ స్వాతంత్రం, ఎవరైనా మాట్లాడుకోగలం, ఎవరైనా అడగగలం, క్వశ్చన్ చెయ్యాలి. మీరు ఇంటికి వచ్చే ముందు ముందు ఎవరు ఏం చేశారు అని అడగండి. మీ ఇంటికి వచ్చే ముందు ఈరోజు డ్రైనేజ్ బాగోపోతే శ్రీధర్ గారే గుర్తొస్తున్నారు, ఈసారి ఆయన పిలండి, ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఆ పెద్దలందరిని పిలండి, చేయించండి. పిక్కపడితే ఎంత తెలిసిపోతుందో, డ్రైనేజ్ బాగోలేనప్పుడు ఎందుకు తెలియట్లేదు? స్వీపింగ్ ఎంత చేస్తున్నారు? బిల్డింగ్ కడితే మాత్రం పిక్క పడవలకి వెంటనే twenty thousand, thirty thousand, forty thousand ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు డబ్బులు సంపాదించడానికి వచ్చారా రాజకీయంలోకి? ప్రజలకు సాయం చేయవయ్యా బాబు, నువ్వు రా రోజును, నీకు గట్స్ ఉంటే వాసుపిల్లాగా వచ్చి నువ్వు పెట్టు, నీకు ఎన్ని మంది క్వశ్చన్స్ చేస్తారో, నీకు ధైర్యం లేదు, నువ్వు రా వచ్చి బయటికి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అభివృద్ధి పనులు మనం చేసాము, మా అసలు.
చేసాం, ఒక్కటైనా లేదని చేశారా? పైగా మేము రోడ్స్ పెడితే రోడ్స్ ఆపడానికి వాళ్ళు ఫైళ్ళు వెనక్కి పంపించడం, వాళ్ళు అదే ఇంప్లెన్స్. డ్రైనేజ్ మొత్తం మన ఎర్రగడ్డ చిన్న వర్షంకే మునిగిపోద్ది. మేము ఉన్నప్పుడు ఒక్కసారైనా మునిగిందా? ఇప్పుడు మునిగిపోతే దానికి ఒక మనిషిని పెట్టి ఆడి పాప అమాయకుడైన ఒక వ్యక్తిని మధ్యలోనే ఆడికి ఏదో డబ్బులు ఇచ్చి అది ఇచ్చి మందు పోసి ఇది పోసి అది పోసి మా మీద రెచ్చగొట్టడం. నీకు ధైర్యం ఉంటే నువ్వు రావయ్యా, వర్షం పడినప్పుడు నువ్వు రా వీధుల్లోకి, పరిస్థితి ఎలాగుంటుందో, పేదల పరిస్థితి ఎలాగుంటుందో నువ్వు చూడు. ఎక్కడో ఇరకల్లో పడి ఒక నలుగురిని పెట్టి ఏం జరుగుతుందో తెలుసుకోవడం కాదు, నువ్వు రా, నీ దమ్ము నాయకుడు అయితే నువ్వు రా, నేను చెప్తున్నాను. అప్పుడు శబాస్ అంటాం మేమే. తెలియజేసుకుని సెలవు. Thank you.